మన దేశంలో రోడ్డు ప్రమాదాలు మృత్యుఘంటికలు మోగిస్తున్నాయి. రహదారి దుర్ఘటనల్లో అసువులు బాసిన వారి సంఖ్య ఏటేటా అంటే భారీగా పెరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. కేంద్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారం గత దశాబ్ద కాలంలో పదిహేను పాయింట్ మూడు లక్షల మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారు. కేంద్ర పాలిత ప్రాంతం చండీగఢ్ జనాభా కంటే ఈ సంఖ్య ఎక్కువ. భువనేశ్వర్ నగర్ జనాభాకు దాదాపు సమానం. అయితే దీన్ని బట్టి చూస్తే రోడ్డు ప్రమాదాలు మన దేశంలో ఎంత ఎక్కువ స్థాయిలో ప్రజలను బలిగొంటున్నాయో అర్థమవుతోంది. కేంద్ర ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపడుతున్నా ఆఖరికి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటున్నా రోడ్డు ప్రమాదాలు తగ్గడం లేదు. దేశవ్యాప్తంగా రహదారులు నెత్తురోడుతున్నాయి. నిత్యం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల కారణంగా అనేక మంది మృత్యువాత పడుతున్నారు. గత ఏడాదిలో రోడ్డు ప్రమాదాల వల్ల ఒకటి పాయింట్ ఏడు లక్షలకు పైగా మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ మేరకు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వానికి వివరాలను సమర్పించాయి. ఈ లెక్కన రోజుకు సగటున నాలుగు వందల డెబ్బై నాలుగు మంది లేదా ప్రతి మూడు నిమిషాలకు దాదాపుగా ఒకరు మృత్యువాత పడినట్లు చెప్పవచ్చు. ప్రమాదాల వెనుక కారణాలు, సమస్యలను మదింపు చేయడానికి జాతీయ స్థాయిలో కేంద్రం రోడ్డు ప్రమాదాల గణాంకాలను క్రోడీకరించడం మొదలుపెట్టినట్టే ఈ నుంచి ఈ గత ఏడాదిలోనే అత్యధికంగా రోడ్డు ప్రమాద మరణాలు సంభవించాయి. ఇక రోడ్డు ప్రమాదాల కారణంగా గాయాల పాలవుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. గత ఏడాదిలో దాదాపు నాలుగు పాయింట్ ఆరు మూడు లక్షల మంది గాయాల పాలయ్యారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంతో పోల్చితే ఇది నాలుగు శాతం కన్నా ఎక్కువ. కాగా రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం గత ఏడాదిలో రోడ్డు ప్రమాదాల మూలంగా జరిగిన మరణాలు ఒకటి పాయింట్ ఆరు లక్షలకు పైనే ఉన్నాయి. కేంద్ర ఉపరితల రవాణా మంత్రిత్వ శాఖ లేటెస్ట్ డేటా ప్రకారం మన దేశంలో పదివేల కిలోమీటర్లకు సగటు మరణాల సంఖ్య రెండు వందల యాభై, చైనాలో పదివేల కిలోమీటర్లకు నూట పదిహేడు, అమెరికాలో యాభై ఏడు, ఆస్ట్రేలియాలో పదకొండు మరణాలు నమోదయ్యాయి. అయితే గత దశాబ్ద కాలం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడులో జరిగిన రోడ్డు యాక్సిడెంట్లలో పదిహేను పాయింట్ మూడు లక్షల మంది దుర్మరణం పాలయ్యారు. అంతకుముందు దశాబ్దం రెండు వేల నాలుగు నుంచి పదమూడులో పన్నెండు పాయింట్ ఒకటి లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారు నలభై ఐదు పాయింట్ ఒకటి లక్షలు కాగా రెండు వేల నాలుగు నుంచి పదమూడులో ఏకంగా యాభై పాయింట్ రెండు లక్షల మంది క్షతగాత్రులయ్యారు.
జనాభా, వాహనాల సంఖ్య భారీగా పెరగడంతో పాటు రహదారులు విస్తరించడం కూడా ఎక్కువ మరణాలకు కారణమని నిపుణులు అంటున్నారు. ప్రమాదాల వివరణకు, నివారణకు సరైన చర్యలు చేపట్టలేదని వారు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం రెండు వేల పన్నెండులో రిజిస్టర్ వాహనాలు పదిహేను పాయింట్ తొమ్మిది కోట్లు కాగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండింతలు పైగా పెరిగి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు కోట్లకు చేరుకున్నాయి. అయితే రెండు వేల పన్నెండు నాటికి నలభై ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉన్న రహదారులు రెండు వేల పంతొమ్మిది నాటికి అరవై మూడు పాయింట్ మూడు లక్షల కిలోమీటర్లకు చేరాయి. అయితే రోడ్డు ప్రమాదాలకు వాహనాలు, రహదారులు పెరగడం ఒక్కటే కారణం కాదని, రహ రహదారి భద్రత అనేది చాలా అంశాలతో ముడిపడి ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ప్రభుత్వ విభాగాలు, వాహనదారులు, లాభాపేక్ష లేని సంస్థలు పరస్పర సహకారంతో పనిచేస్తే కొంతవరకు ప్రమాదాలు నివారించవచ్చని అభిప్రాయపడుతున్నారు. యాక్సిడెంట్ కేసులను పోలీసులు సరిగా విచారణ జరపడం లేదని ఆరోపిస్తున్నారు. పెద్ద ప్రమాదాలు జరిగినా కూడా పోలీసు ఉన్నతాధికారులు పెద్దగా పట్టించుకోవడం లేదని, అన్ని దర్యాప్తు సంస్థలు యాక్సిడెంట్ కేసుల విచారణకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఆరోపణలు ఉన్నాయి. దేశంలో రోడ్డు ప్రమాదాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. మద్యం మత్తు, అతివేగం కారణాలు ఏవైనా సరే ప్రమాదాల సంఖ్య మాత్రం పెరుగుతూనే ఉంది. దీనిపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు, సెలబ్రిటీలు ఎన్ని రకాలుగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించినా, జాగ్రత్తలు చెప్పినా కొందరిలో అసలే మార్పు రావడం లేదు. ప్రమాదాల వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, జీవితాలే నాశనం అవుతున్నాయి. ఎందరో చిన్న వయసులోనే మృత్యువాత పడుతున్నారు. ఈ క్రమంలో దేశంలో అంతకంతకు పెరుగుతున్న ప్రమాదాలను నివారించడం కోసం రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. దీనివల్ల టూ వీలర్స్ కు సంబంధించిన ప్రమాదాలకు చెక్ పెట్టేందుకు మార్గం సుగమం కానుంది.
టూ వీలర్స్ వల్ల చోటు చేసుకుంటున్న ప్రమాదాలను నివారించేందుకు, వాటిని పూర్తి స్థాయిలో అరికట్టేందుకు కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తుంది. దీనివల్ల అంటే దీనిలో భాగంగా నగరాల్లో ద్విచక్ర వాహనాలు, పాదచారుల కోసం ప్రత్యేక లేన్లు, అండర్ పాస్లు, ఓవర్ బ్రిడ్జ్లను నిర్మించేందుకు రెడీ అవుతోంది. రోడ్డు మీద అన్ని రకాల వాహనాలు ఏకకాలంలో వెళ్లడం వల్ల ప్రమాదాలు పెరుగుతున్నాయని మంత్రిత్వ శాఖ చెప్తోంది. వీటిని అరికట్టేందుకు వాహనాల రకాన్ని బట్టి వేర్వేరు లైన్లను ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ఇలా చేయడం ద్వారా ప్రమాదాలను చాలా వరకు తగ్గించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది.